నీటిపారుదల అభివృద్ధి సంస్థ IDC ఆధ్వర్యంలోని ఎత్తిపోతల పథకాల పరిస్థితి గందరగోళంగా మారింది. స్థానిక ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు వీలుగా నిర్మించిన చిన్న తరహా ఎత్తిపోతల పథకాలు నిర్వహణ లోపాలు, నిధుల లేమితో అటకెక్కుతున్నాయి. పట్టించుకునే నాథులే కరవయ్యారు. అంతేనా, మరమ్మతులకు నిధులు అందటం లేదు. దీంతో ఎత్తిపోతల పథకాలు నిరుపయోగంగా మారుతున్నాయి. ఫలితంగా ఆయకట్టు సాగునీటికి నోచుకోవటం లేదు. విద్యుత్ ఖర్చులు, నీటి లభ్యత, నిర్వహణ సమస్యలు లాంటివి ఎత్తిపోతల పథకాల మనుగడను ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. ప్రత్యేక వ్యవస్థ నుంచి మినహాయించడం కూడా శాపంగా మారిందని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ సాగునీటి వినియోగదారుల సంఘాల ఏర్పాటుకు సిద్ధం అవుతోంది. వాటి ద్వారా చెరువులు, కాలువలతో దశల వారీగా ఎత్తిపోతల పథకాల నిర్వహణ కూడా రైతుల ద్వారానే చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. ఆ నేపథ్యంలో రాష్ట్రంలోని ఎత్తిపోతల పథకాల దుస్థితిని తెలిపే కథనమే ఇది. రైతుల పొలాలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో నీటిపారుదల అభివృద్ధి సంస్థ IDC ఆధ్వర్యంలో ఎత్తిపోతల పథకాలు నిర్మించారు. నదులు, వాగులు, చెరువుల నుంచి నీటిని ఎత్తిపోసి సాగుకు అందించే విధంగా పథకాలు నిర్మించారు. సాగు విస్తీర్ణాన్ని పెంచడానికి IDC ద్వారా అనేక చిన్న, మధ్యతరహా ఎత్తిపోతల పథకాలు రూపుదిద్దుకున్నాయి. కృష్ణా, గోదావరి నదుల పరిధిలోని ఉపనదులపై, అలాగే మానేరు, మంజీరా, మూసీ వాగుల పరిధిలో ప్రధానంగా అమల్లో ఉన్నాయి. పెద్ద చెరువులు, వాగులు, కాల్వలపై కూడా వాటిని నిర్మించారు. అనేక ఎత్తిపోతల పథకాల వల్ల పల్లె స్థాయి రైతులకు ఎంతో లబ్ధి చేకూరుతుంది. పంట ఉత్పత్తుల పెరుగుదల, భూగర్భ జలాల సంరక్షణ, పంటల వైవిధ్యం వంటి ప్రయోజనాలు చేకూరుతాయి. అయితే ప్రస్తుతం ఎత్తిపోతల పథకాల పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. ఉద్దేశాలు బాగానే ఉన్నప్పటికీ వివిధ కారణాలతో ఆశించిన మేర ప్రయోజనం అందడం లేదు. ప్రభుత్వాల వైఖరి, నిర్వహణ లోపాలు, నిధులలేమి, క్షేత్రస్థాయి ఇబ్బందులు తదితరాలు ఎత్తిపోతల పథకాలకు శాపంగా మారాయి. వాటి పనితీరు, నిర్వహణలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటున్నాయి. రాష్ట్రంలో IDC పరిధిలో మొత్తం 643 చిన్న తరహా ఎత్తిపోతల పథకాలున్నాయి. వాటి ద్వారా 4.5 లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందించాలన్నది లక్ష్యం. అందులో ప్రస్తుతం 221 మాత్రమే పనిచేస్తున్నాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. వాటి ద్వారా 1.5 లక్షల ఎకరాల లోపే సాగునీరు అందుతోంది. మరో 113 ఎత్తిపోతల పథకాలు పాక్షికంగా పనిచేస్తున్నాయి. వాటి ద్వారా 83,000 ఎకరాల వరకు నీరు అందుతోంది. 180 పథకాలు పూర్తిగా పనిచేయటం లేదు. వివిధ కారణాలతో 129 ఎత్తిపోతల పథకాలను పూర్తిగా రద్దు చేశారు. అన్ని రకాలుగా 4.5 లక్షల ఎకరాల లక్ష్యానికి గాను 2 లక్షల ఎకరాలకు పైగా మాత్రమే సాగునీరు అందుతోంది.
వినియోగంలో లేని, పనిచేయని వాటిని మరమ్మతు చేసి వినియోగంలోకి తీసుకొచ్చేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారు. IDC ఆధ్వర్యంలోని ఎత్తిపోతల పథకాలకు మరమ్మతుల కోసం 361 కోట్లతో ప్రతిపాదనలు రూపొందించారు. పనిచేస్తున్న ఎత్తిపోతల పథకాల మరమ్మతులకు 11 కోట్లు, పాక్షికంగా పనిచేస్తున్న వాటికి 106 కోట్లు, పనిచేయకుండా ఉన్న వాటిని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు 242 కోట్లతో మరమ్మతులు అవసరమని అంచనా వేశారు. కానీ అది అంచనాకే పరిమితమైంది. మరోవైపు రాష్ట్రంలో 743 కోట్ల వ్యయంతో కొత్తగా 37 లిఫ్ట్లను నిర్మిస్తున్నారు. వాటికి ఇప్పటికీ 300 కోట్లకు పైగా ఖర్చు చేశారు. ఆ పనులన్నీ వివిధ దశల్లో అసంపూర్తిగానే ఉన్నాయి. ఇదిలా ఉంటే నిరుపయోగంగా ఉన్న లిఫ్ట్లకు మరమ్మతులు చేసి తిరిగి ఉపయోగంలోకి తీసుకొచ్చి రైతులకు సాగునీరు అందించే ప్రయత్నాలు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. విద్యుత్ వినియోగం విపరీతంగా ఉండటం వల్ల పంప్ సెట్లు, పైప్ లైన్లలో తరచూ సాంకేతిక లోపాలు తలెత్తుతున్నాయి. సాంకేతిక సమస్యలు, పరికరాల నిర్వహణ లోపాలు సవాళ్లుగా మారుతున్నాయి. తరచూ యంత్రాలు దెబ్బతినడం, పైప్ లైన్లు లీక్ అవ్వడం వంటివి సమస్యగా మారాయి. భూగర్భ జలాలపై అధికంగా ఆధారపడటం, కొన్ని పథకాలకు సరైన నీటి వనరులు లేకపోవటం ఇబ్బందిగా మారింది. నిర్వహణ ఖర్చులు అధికమయ్యాయి. విద్యుత్, మరమ్మతులు, సిబ్బంది వేతనాలు కలిపి ఎక్కువ వ్యయం అవుతోంది. పథకం కింద ప్రయోజనం పొందే లబ్ధిదారుల సంఖ్య పెరగడం వల్ల ఒత్తిడి పెరుగుతోంది. కొత్తగా సాగుకు మారిన భూములు పెరగడం వల్ల నీటి డిమాండ్ పెరిగి ఇక్కట్లు ఎదురవుతున్నాయి. పంట పొలాల్లోకి సమానంగా నీరు చేరకపోవడం మరో పెద్ద సమస్యగా మారింది. ప్రత్యేకించి ఆయకట్టు చివరి రైతులకు నీరు అందటం లేదు. కొన్ని పథకాలు అసంపూర్ణంగా ఉండిపోగా మరిన్ని నీటి లభ్యత సమస్యలతో నిలిచిపోతున్నాయి. వీటికి తోడు ఎత్తిపోతల పథకాల్లో ఉన్న విలువైన పరికరాలు దొంగల పాలవుతున్నాయి. మోటార్లలోని రాగి వైర్లు, బేరింగులు, విద్యుత్ ప్యానెల్ బోర్డులు చోరీకి గురవుతున్నాయి. ఈ లిఫ్ట్ల పర్యవేక్షణ కోసం జిల్లా స్థాయిలో సాంకేతిక బృందాల ఏర్పాటుకు ప్రణాళిక రూపొందించినా అది కార్యాచరణకు రాలేదని అధికారులు చెబుతున్నారు. గతంలో IDC పరిధిలోని ఎత్తిపోతల పథకాలన్నీ ప్రత్యేక వ్యవస్థ కింద ఉండేవి. 2020-21లో నీటిపారుదల శాఖ పునర్వ్యవస్థీకరణ సమయంలో అన్నింటినీ ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చారు. 19 చీఫ్ ఇంజనీర్ల పరిధిలోకి ఆయా ప్రాంతాల్లోని చిన్న తరహా ఎత్తిపోతల పథకాలను కూడా తీసుకొచ్చారు. దీంతో వాటిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టే అవకాశం లేకపోయింది. రాష్ట్ర విభజన సమస్యలు సైతం ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. పుష్కర కాలం అవుతున్నప్పటికీ IDC విభజన ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. ఈ సమస్య రెండు రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం మధ్య తిరుగుతూనే ఉంది. హైదరాబాద్ బంజారాహిల్స్ లోని IDC కార్యాలయంలో AP వాటా ఇంకా ఉంది. త్వరలోనే ఆ సమస్యలను పరిష్కరించుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు కార్పొరేషన్ చెబుతోంది. అటు IDC పరిధిలోని ఎత్తిపోతల పథకాలను తిరిగి ప్రత్యేక వ్యవస్థ కిందకు తీసుకురావాలని కోరుతున్నారు.
చిన్న సన్నకారు రైతులకు ఉపయోగపడే వ్యవస్థ కాబట్టి దీన్ని ఎప్పుడైనా మేజర్ ఇరిగేషన్లో కలిపి చూస్తే ఈ చిన్న సన్నకారు రైతులకు నష్టం జరిగిద్ది. సో దీన్ని ఎప్పుడైనా స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థగా ఉంచి దీనికి కొంత ప్రభుత్వం ఎలొకేషన్ ఫండ్స్ ఇచ్చి నిర్వహణ చేస్తేనే అది సిస్టమేటిక్గా జరిగిద్ది అనేది నా ఉద్దేశం. దాని మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మాట్లాడటం జరిగింది. దాని మీద ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర విభజన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ఉద్యోగుల విషయంలో కావచ్చు, మనం ఆస్తుల పంపకాల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా మొన్న IDC చైర్మన్గా కొత్తగా బాధ్యతలు తీసుకున్న చైర్మన్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇప్పుడు మన హెడ్ ఆఫీస్లో కూడా 52% వాటా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. వాళ్ళు మనం కూర్చొని మాట్లాడుకొని ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసుకుంటే ఈ వ్యవస్థ సక్రమ పద్ధతిలో పనిచేసే అవకాశం ఉంది.
ఇదిలా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ సాగునీటి వినియోగదారుల సంఘాలను ఏర్పాటు చేయాలని భావిస్తోంది. రైతులకు ప్రయోజనకరంగా ఉండే ఈ వ్యవస్థను మళ్లీ అందుబాటులోకి తీసుకురావాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. 1990 చట్టం ప్రకారం నీటి సంఘాలను ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాల్లోని చెరువులు, కాల్వల వ్యవస్థను వాటి కిందకు తీసుకొచ్చి లష్కర్ల ద్వారా నిర్వహణ చేయాలని భావిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత నీటి వినియోగదారుల సంఘాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ప్రతి సంఘానికి లష్కర్లను సిబ్బందిగా ఇవ్వడంతో పాటు నీటిపారుదల శాఖ అధికారి ఒకరు కన్వీనర్గా నియమించే ప్రతిపాదన ఉంది.
దీనికి ఏమైందంటే IDC అనేది ముందు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ప్రభుత్వం చేపట్టి దాన్ని నిర్మాణం తర్వాత అక్కడ రైతాంగానికి ఒక సొసైటీగా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒప్పచెప్పడం జరిగింది. ఈ రైతులు కొంత ఎక్కడైతే అక్కడున్న రైతాంగం అవేర్నెస్ ఉంటుందో వాళ్ళు కొంత చందాలు వసూలు చేసుకొని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో ఖచ్చితంగా పనిచేసే కొన్ని స్కీమ్స్ చాలా మంచిగా పనిచేసేవి ఉన్నాయి. ఎక్కడైతే కొంత రైతాంగం అలసత్వం ఉందో అవి పనిచేయని పరిస్థితి ఉంది. వాటిని కూడా తిరిగి పునరావృతం కాకుండా వాటితో పనిచేసే విధంగా ఇప్పుడు ఆ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. వీటిని ఇంకొక ఇబ్బంది కూడా జరుగుతూ ఉంది. ఇదంతా కూడా మోటార్సు ప్లస్ ట్రాన్స్ఫారం వీటి మీదే నడుస్తుంది. ఇవి దొంగతనాలు జరుగుతున్నాయి, ఊరు బయట ఉండటం, దాంతో ట్రాన్స్ఫారాలు ఎత్తుకుపోవటం, మోటార్లు ఎత్తుకుపోవటం జరుగుతూ ఉంది. దీనికోసం కొంత ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత లస్కర్ వ్యవస్థని ఏర్పాటు చేయాలని చెప్పని అనుకున్నారు. దీని ద్వారా అక్కడ కొంత మనం కాపలా ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా ఉంది.
2018-19లో నీటి తీరువా రద్దు చేసిన తర్వాత నీటి వినియోగదారుల సంఘాలు ఎలాంటి నిధులు, బాధ్యతలు లేకుండా కేవలం కాగితంపై మాత్రమే ఉన్నాయి. సంఘాల ఏర్పాటు ద్వారా నీటిపారుదల శాఖకు సహకారం అందడంతో పాటు చెరువులు, కాల్వల నిర్వహణలో రైతులకు ప్రత్యక్ష భాగస్వామ్యం ఉంటుందని భావిస్తున్నారు. నీటి వనరులకు మొదట రక్షణగా నిలవడంతో పాటు అత్యవసర మరమ్మతుల అవసరాన్ని తగ్గించి స్థానిక రైతులను నష్టాల నుంచి కాపాడతాయని అంటున్నారు. వినియోగదారుల సంఘాల విధానం ద్వారా నీటిపారుదల శాఖ ఆస్తులను కాపాడడంతో పాటు నీటి లభ్యత మెరుగవుతుందని, రైతులకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుందన్నది ఆలోచన. దశల వారీగా సంఘాల పరిధిని విస్తరించాలని, ప్రాజెక్టులను కూడా అప్పగించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. IDC పరిధిలోని ఎత్తిపోతల పథకాలను కూడా సాగునీటి వినియోగదారుల సంఘాల పరిధిలోకి తీసుకొస్తే మంచి ఫలితాలుంటాయని అధికారులు అంటున్నారు.
600 పైన ఏది విధంగానైతే చెరువులు పెద్ద ఎత్తున ఉన్నాయో లిఫ్ట్లు కూడా ఉన్నాయి. ఆ లిఫ్ట్లు ఏ విధంగా, లిఫ్ట్ ఇరిగేషన్ ఏ విధంగా ఉండాలనేది మేము ఇంకా అధ్యయనం చేయలేదు. కానీ ఖచ్చితంగా లిఫ్ట్ ఇరిగేషన్ ఒకప్పుడు నీళ్లకు ఆనకట్టలు కట్టి నీళ్లు నిల్వ ఉండడం వల్ల అక్కడక్కడ దీంట్లో మల్టిపుల్ లాభాలు ఉంటాయి. రఘు గారు, నీళ్లు ఒక చోట నిలబడ్డ తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా కూడా సమృద్ధిగా భూగర్భ జలాలు ఉంటాయి. కాబట్టి అనేకమైన లాభాలు ఉంటాయి. కాబట్టి దీని మీద మీరు అన్నట్టుగా లిఫ్ట్ల పైన ఇంకా మేము ధ్యాస పెట్టలేదు. దాన్ని కూడా ఒక స్టడీ చేసి దానికి సంబంధించిన ఒక నివేదిక తొందరలోనే ప్రభుత్వానికి ఇస్తాం.
పనిచేయని ఎత్తిపోతల పథకాలకు మరమ్మతులు చేసి అందుబాటులోకి తీసుకొస్తే రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని నీటిపారుదల నిపుణులు అంటున్నారు. అవసరమైన చోట తాత్కాలిక, శాశ్వత మరమ్మతులు చేసి పూర్తి సామర్థ్యంతో పనిచేసేలా చర్యలు తీసుకోవాలని, నిర్వహణ, మరమ్మతుల కోసం ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలని చెబుతున్నారు. నీటి యాజమాన్య నిర్వహణ సమర్థంగా చేసి చివరి ఆయకట్టు రైతులకు కూడా సాగునీరు అందేలా చూడాలి. ఎత్తిపోతల వ్యవస్థలు మొక్కుబడిగా కాకుండా రైతులకు ఉపయోగపడేలా తగిన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని నీటిపారుదల నిపుణులు చెబుతున్నారు.